ఇండియాలో టాప్ మోస్ట్ రెమ్యూనరేషన్ తీసుకునే స్టార్ ఎవరైనా ఉన్నారు అంటే ఏ షారుఖ్ ఖాన్, అమితాబ్ బచ్చన్ చెప్తారు. ఈ వీడియో కంప్లీట్గా చూడండి. టాప్ మోస్ట్ రెమ్యూనరేషన్ తీసుకునేది ఎవరంటే మన తెలుగు హీరో అల్లు అర్జున్. పుష్ప టూ సినిమాకి మూడు వందల కోట్లు తీసుకుంటున్నట్టు సమాచారం. అల్లు అర్జున్ తర్వాత ఎవరైనా అనేలాగా ఉంటుంది ఈ షాకింగ్ వీడియో. రజనీకాంత్ గారు నూట అరవై కోట్లు రెమ్యూనరేషన్, చిరంజీవి గారు కేవలం అరవై కోట్లు, షారుఖ్ ఖాన్ వంద కోట్లు, అమీర్ ఖాన్ వంద కోట్లు. ఒక్క అల్లు అర్జునే ఇంత తీసుకుంటున్నాడు. ఏంటి అంటే క్రేజ్. మీరు చూసుకుంటే పాట్నాలో రిలీజ్ అయితే ట్రైలర్ ట్రైలర్ రిలీజ్ చేయడానికి తొమ్మిది వందల మంది పాట్నా పోలీసులు, చుట్టూ సెక్యూరిటీ. ఈ తొమ్మిది వందల మంది కూడా కాకుండా ఇంకో రెండు వందల డెబ్బై మంది పర్సనల్ సెక్యూరిటీ. ఇది అల్లు అర్జున్ రేంజ్ అని చెప్పుకోవచ్చు. అల్లు అర్జున్ ఈ ప్రీ రిలీజ్ ఇది సారీ ట్రైలర్ పాట్నాలో రిలీజ్ చేసినప్పుడు ఆ క్రౌడు అదంతా చూసి తెలుగు సినిమా ప్రొడ్యూసర్లకి, తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్న హీరోలకి చాలామందికి కళ్ళు మండినట్టు కూడా సమాచారం. కొంతమంది అంటారు మెగా ఫ్యామిలీ వేరు, అల్లు ఫ్యామిలీ వేరు కాబట్టి మెగా ఫ్యామిలీనే నిప్పులు కక్కుతుంది, పవన్ కళ్యాణ్ గారే అడ్డుపడుతున్నారు సినిమా రిలీజ్కి, పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్సే నెగిటివ్గా ట్రోల్ చేస్తున్నారు అని చెప్తున్నారు. ఇది నిజమా అబద్ధమా తెలియదు, కానీ దీనివల్ల అల్లు అర్జున్ క్రేజ్ ఇంకా పెరిగిపోతుంది తప్ప తరిగిపోవట్లేదు. ఇది కూడా పక్కన పెట్టేస్తే అల్లు అర్జున్ అల్లు అర్జున్ పిసుక్కుంటున్నారు. ఓకే, అల్లు అర్జున్ హీరోనే, భాయే ఎలా అయ్యాడు? Allu Arjun is moulded by Sukumar గారు. సుకుమార్ గారి కథ, సుకుమార్ గారి మేనేజ్మెంటు, సుకుమార్ గారి బిల్డింగు, ఆయన బిల్ట్ చేయబట్టే ఆ పర్సనాలిటీ, ఆ వేషం, ఆ యాక్షన్, ఆ పర్ఫార్మెన్స్ అల్లు అర్జున్కి వచ్చింది. మళ్ళీ చెప్తున్నాను, Sukumar is the hero, Sukumar is the top most captain for Pushpa two. Yes, video నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.